అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే 9వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. కుంభరాశి వారికి వీరికి మధ్యాహ్నం 2:22 తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది. దారుణంగా మోసపోయే ప్రమాదం ఉంది. వీడియోను తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశిలో ఫోన్ కాల్ వల్ల ఎలా మోసం జరుగుతుంది, కుంభరాశి వారు ఫోన్ కాల్ వల్ల ఎందుకు మోసపోతారు, అసలు కుంభరాశి వారికి ఏమవుతుంది, మధ్యాహ్నం 2 తర్వాత ఏం జరుగుతుంది అటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచారం వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి తెలివితేటలు ఉంటాయి. వీరు జీవితంలో ఎదగడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే ఎన్ని రకాలైన ఆటంకాలు ఎదురైనా సరే, ఎన్ని అవమానాలు ఎదురైనా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు తప్ప ఎక్కడ కూడా వీరు భయపడి ఆగిపోయేటువంటి ప్రసక్తి అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా ధైర్యవంతులు కూడా. వీరి యొక్క ధైర్య సాహసాలతో దేనినైనా సరే ఎదుర్కొన్నటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. అలానే ఈ రాశి వారికి అంటే ఈ సమయంలో కొంత గ్రహచారం ఎలా ఉంది అంటే కనుక వీరు కొద్దిగా డబ్బుని నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పును చెందుతూ ఉంటాయి. ఒక రాశి నుండి మరొక రాశికి గ్రహాలు మార్పు చెందినప్పుడు అక్కడ ఒక యోగం ఏర్పడుతుంది. అది అదృష్ట యోగం. కొన్నిసార్లు అయితే కొన్నిసార్లు కొంత నష్టపోయేటువంటి యోగం అయితే ఉండవచ్చు. అయితే అదేవిధంగా మనం ఏదైతే కుంభరాశి వారికి ఈ సమయంలో కొంత నష్టానికి గురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కొంత నష్టానికి గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ధన నష్టానికి ఎక్కువగా గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అదే ఎలా అంటే కనుక ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇచ్చినప్పుడు ఇచ్చి ఉంటారు, వారు తిరిగి మళ్ళీ వీరికి డబ్బుని ఇవ్వకపోవడం, ఇలా వీరు ఎవరికైనా డబ్బు ఇస్తే ఆ డబ్బుని అంటే వీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినప్పుడు అప్పుగా కానీ లేదా సహాయం చేసినప్పుడు వీరికి మాత్రం మళ్ళీ రిటర్న్ వారు తిరిగి ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి జీవితంలో ఇలాంటివి చాలా జరిగి ఉంటాయి. అంటే వీరు అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైనా సరే సహాయం అడిగినప్పుడు మాత్రం వారు సంకోచిస్తూ ఉంటారు. ఈ సహాయం చేయాలా వద్దా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయంలో వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అంటే మీరు ఒకవేళ ఎవరికైనా సహాయం చేయవలసి వస్తే కనుక వెనక ముందు ఆలోచించరు, తర్వాత ఏం జరుగుతుందో కూడా ఆలోచించరు. అలానే దాన్ని అంటే మీకు సాధ్యమైనంత వరకు మీరు ఏదైతే సహాయం చేయగలుగుతున్నారో సాధ్యమైనంత మట్టుకి మాత్రం ఖచ్చితంగా మీకు సహాయం చేసేటువంటి అవకాశం ఉంటే 100% కూడా సహాయం చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే కానీ ఈ రాశి వారికి ఎవరైనా సహాయం చేయవలసి వస్తే మాత్రం వారు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా వీరు ఎన్నో రకాలుగా చూసి ఎదురు దెబ్బలను తిని, అలానే వీరు ఎన్నో విధాలుగా మోసపోయి చాలామందికి డబ్బునిచ్చి డబ్బు పరంగా సహాయం చేసి, మాట సహాయం చేసి, అలానే ఎవరైనా ఆపదలో ఉంటే కాపాడమే కాకుండా ఇంకా చాలా అమాయకత్వాలు కూడా కొన్నిసార్లు అంటే ఎవరైనా వచ్చి వారి మధ్య ఉన్నటువంటి గొడవలు అంటే మీరు కొంచెం తగ్గించాలని చెప్పేసి రాగానే వెంటనే వెళ్ళి వారి గొడవలను చల్లబరచడానికి వెళ్ళి మధ్యలో బుక్ అయినటువంటి రోజులు కూడా ఉండి ఉంటాయి. అలా ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కానీ వీరి యొక్క మంచితనం అనేది ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో మాత్రం తప్పకుండా వస్తుంది. వీరి మంచితనం అనేది వీరికి తిరిగి వచ్చి తీరుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ విధానంగా అయితే మంచితనం ఉంటుంది. కానీ వీరు ఈ అందరికీ బాగా మంచి చేస్తూ ఉంటారు. అంటే అన్ని విధాలుగా కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ వీరికి మాత్రం హెల్ప్ చేయడానికి ఎవరు ముందుకు రారు. కొన్నిసార్లు ఆ విషయం వీరికి చాలా బాధగా ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి కొంత ఒక ఫోన్ కాల్లో డబ్బుని నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఈ వీడియో చూసి తప్పకుండా జాగ్రత్త పడాలి. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే వీడియోని చూడండి. ఇక మీకు ఏదైనా ఫోన్ కాల్ వచ్చి తర్వాత మీకు అంటే డబ్బులు ఏదో ఒక విధంగా మీకైతే దగ్గర నుంచి రాబట్టడానికి చాలా విధాలుగా ప్రయత్నిస్తుంటారు. అంటే ఒక రకంగా కాదు, వారు అనేక రకాలుగా మీరు ఎలా అయితే డబ్బుని ఇస్తారో అన్ని విధాలుగా కూడా శత విధాలుగా ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఒక ఫోన్ కాల్ వచ్చేసి వారు మీకు డబ్బుని ఇవ్వమని అడగడం కానీ ఏదో ఒక రకంగా అయితే మీకు డబ్బుని ఇంకెక్కువగా చేసి ఇస్తాము, ఇన్ని లక్షలు ఇస్తాము, అన్ని లక్షలు ఇస్తాము అని ఫస్ట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పేసి మిమ్మల్ని ఎవరైతే డబ్బులు అడుగుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి పొరపాటున కూడా 1 రూపీ కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఎప్పుడైనా ఆన్లైన్లో జాబులు కావచ్చు, అలానే డబ్బులు అసలు ఎవరు కూడా ఊరికేనే ఇవ్వరు. నిజానికి ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని చెప్పి అంటే ఎవరు కూడా ఎవరికి ఇవ్వరు. అయితే మీరు ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోండి. మీకు కానీ ఏదైనా మధ్యాహ్నం తర్వాత కానీ లేదా ఎప్పుడైనా సరే ఒక ఫోన్ కాల్ వచ్చేసి మిమ్మల్ని డబ్బులు అడగడం కానీ, అంటే ఈ డబ్బు మీకు ఎక్కువగా డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుందని చెప్పేసి అనడం కానీ ఇలాంటివి మీకు ఎవరైనా చెప్పినట్లయితే కనుక నమ్మకూడదు. మీరు వారు ఎన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేసినా కూడా సరే మీరు నమ్మకూడదు. ఇలా ఈ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తలను పాటిస్తే కనుక మీరు డబ్బుని కాపాడుకున్న వారు అవుతారు. ఇదే విధంగా కాకుండా ఇంటికి వచ్చినా సరే ఎవరైనా డబ్బును అడిగినా సరే అకారణంగా గుర్తు తెలియని వ్యక్తులైనా సరే, తెలిసిన వ్యక్తులైనా ఎవరైనా సరే డబ్బును మిమ్మల్ని అడిగినప్పుడు కాస్త ఆలోచించవలసిన అవసరం అయితే ఉంది. మీరు అనవసరంగా డబ్బుని నష్టపోకూడదంటే మీరు చాలా తెలివిగా ఆలోచించవలసిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం మే 9వ తారీఖు శుక్రవారం రోజున ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫోన్ కాల్లో డబ్బులు ఇవ్వమంటే మాత్రం మీరు పొరపాటున కూడా ఇవ్వకూడదు. కాబట్టి కుంభరాశి వారు చాలా సంవత్సరాల తర్వాత ఒక బంధాన్ని మనం దూరం చేసుకొని తిరిగి మరలా ఆ బంధాన్ని రిసీవ్ చేసుకున్నామంటే అది ఎంతో సంతోషంగా ఉంటుందండి. అది ఓన్లీ అంటే ఒక ప్రేమికురాలే కాదు, ఒక స్నేహితురాలే కాదు, ఇంకా ఎవరైనా కావచ్చండి. అలా ఎవరైనా కానీ ఒక బంధాన్ని మనం దూరం చేసుకొని చాలా రోజుల తర్వాత తిరిగి ఆ బంధం మన దగ్గరికి వచ్చినప్పుడు ఆనందం వేరే ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీకు ఆ సంఘటనతో మీ జీవితంలో అనేక మలుపులు తిరుగుతుందనమాట. అంటే మీకు ఆ యొక్క బంధంతో పూర్తిగా తెగదెంపులు అయిపోయింది, ఇక మీకు వాళ్ళకి మీకు సంబంధం లేదనుకున్న క్షణంలో మీరు ఏదైనా కానీ అంటే మీ తరపున వారు లేదా మీరే ఓన్గా ఇంకా మీకు సంబంధించినటువంటి వివాహానికి సంబంధించినటువంటి అంటే మీకు వివాహానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టడం కానీ, దానికి సంబంధించి ఎవరితోనైనా కానీ అంటే మాట్లాడడం కానీ, మాకు ఇట్లా సరైనటువంటి అమ్మాయి గురించి ఏదైనా కనుక్కొని చెప్పమని చెప్పి ఇట్లా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్న సమయంలో మీరు వద్దు ఇక క్లోజ్ అయిపోయింది అని అనుకున్నటువంటి ఆ బంధం మరలా మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోవడమే కాకుండా ఆ సంఘటన మీ జీవితంలో అంటే ఎన్నో మలుపులు తిరుగుతుందంటే ఏంటంటే ఆ బంధం మిమ్మల్ని మరలా తిరిగి కలుసుకోవడం వలన ఆ మరలా వారితో మీరు బంధం కొనసాగించబోతున్నారని అర్థం అనమాట. కలలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన ఈ రోజున మీకు ఎదురు కావడం వల్ల చాలా ఆశ్చర్యానికి గురవుతుందండి. ఆ బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల కూడా మీకు మీ మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలానే ఆమెతో ఉన్నటువంటి అంటే మీకున్నటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా మీ జీవితంలో చాలా మార్పునైతే తీసుకురాబోతుందని చెప్పబోతుంది. ఆ అమ్మాయి ప్రేమించినటువంటి అమ్మాయి అయితే మీ జీవితంలో ఇంకా ఆమెను భాగస్వామిగా చేసుకుంటారు కాబట్టి ఇంకా ఎంతో సంతోషంగా మీ జీవితం అయితే కొనసాగుతుంది. ఇక అలాగే మిమ్మల్ని ఎవరైతే అంటే ఇంకా కేవలం ప్రేమికురాలో లేదంటే స్నేహితురాలే కాకుండా మిమ్మల్ని ఇంకెవరైనా అపార్థం చేసుకుని ఉన్న మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన ఒక స్త్రీ అయినా కావచ్చు, వారి యొక్క పొరపాటును వారు తెలుసుకొని చక్కగా మీ జీవితంలోకి రావడం అనే కాకుండా మీ యొక్క సలహా సూచనతో మీకు రాజయోగం అయితే మీకు తప్పకుండా అతి త్వరలోనే కలగబోతుందని చెప్పుకోవాలి. అది తప్పు చేసామనేటువంటి బాధతో మీకు చాలా అంటే హెల్ప్ చేయాలనే ఒక మిమ్మల్ని హెల్ప్ చేయాలని వారికి కూడా మీకు అమితమైనటువంటి గౌరవ ప్రేమ ఉండడం వల్ల వాళ్ళు మరలా తిరిగి వస్తారు మీ జీవితంలోకి. అలా వారి యొక్క సహాయం కూడా మీరు అందుకుంటారని ముందు ముందు రోజులలో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే మీరు చక్కగా ఆ అమ్మాయి మిమ్మల్ని మనస్ఫూర్తిగా మన్నించమని చెప్పి వేడుకుంటుంది. ఏదైనా తప్పు ఉంటే నన్ను కూడా క్షమించమని చెప్పి మీరు కూడా వేడుకుంటారు. ఇలాగే రేపటి రోజున ఎన్ని పనులున్నా కూడా ఈ యొక్క ఆనందకరమైనటువంటి ఈ మంచి అంటే ఇది ఒక శుభవార్తే కదండి. ఈ శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోవడం వల్ల మీకు మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున ఆ అమ్మాయి మీ జీవితంలోకి రావడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి మీ జీవితంలోకి వచ్చింది అన్నటువంటి భావన మీలో కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ రోజున అంటే ఏం చేస్తారంటే చక్కగా ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం అది అన్నీ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి ముందు చక్కగా దీపాన్ని పెట్టుకోండి. చక్కగా నేతి దీపాన్ని, అమ్మవారికి ఇష్టమైన నేతి దీపాన్ని పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి అష్టోత్తర శతనామావళి సంబంధించిన లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి.